నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపరెడ్డిపల్లి మీసేవ. నేను ఇప్పుడు మీకు లేబర్ కార్డు గురించి క్లుప్తంగా వివరించి చెప్దాం అనుకుంటున్నానండి. లేబర్ కార్డులో అంటే అన్ని క్లైమ్స్ అన్నీ కాదండి, ఓన్లీ కొత్త లేబర్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, దానికి ఏమేం కావాలి, లేబర్ కార్డు అప్లై చేసుకునేవారు ఎంత ఏజ్ ఉండాలి, అసలు లేబర్ కార్డు అప్లై చేసిన తర్వాత అది ఎక్కడ ఇవ్వాలి, లేబర్ కార్డు అప్లై చేసిన తర్వాత మనకు కార్డు ఎప్పుడు వస్తుంది, అసలు అది ఎందుకు యూజ్ అవుతుంది అనే దాని గురించి ఇప్పుడు నేను కొంచెం క్లుప్తంగానే వివరించి చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకు అని అంటే చాలామంది నన్ను లేబర్ కార్డు గురించి అడుగుతున్నారు, అందుకోసం అనేసి ఈ వీడియో చేద్దామని చేస్తున్నాను. ఆ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని అంటే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే అది నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలామంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదు సరిగ్గా, అందుకోసం అనేసి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. ఆ వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే మనం లేబర్ కార్డు అప్లై చేయాలి అని అంటే కంపల్సరీ 18 సంవత్సరాలు అయిపోయి 59 సంవత్సరాలు నిండిన వారు మాత్రమే ఈ లేబర్ కార్డు అప్లై చేసుకోవాలి. లేబర్ కార్డు అప్లై చేయాలంటే కంపల్సరీ రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో లేని వారికి ఈ లేబర్ కార్డు అప్లై చేయడానికి లేదండి. రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరూ లేబర్ కార్డును అప్లై చేసుకోవచ్చు. దీనికి ration card, Aadhaar card, bank account, ఒక photo plus candidate compulsory మీ సేవకి వెళ్ళాలి. మీ సేవకి వెళ్తే ఎందుకు అని అంటే వాళ్ళు తంబేయాలి కదండి, క్యాండిడేట్ తంబేయాలి. అందుకోసం అనేసి అంత ముందుకు తంబు లేదండి, ఓన్లీ ఫామ్ ఇచ్చిపోతే మేము ఆన్లైన్ చేసేది. కానీ ఇప్పుడు అలా కాదండి, Aadhaar card, ration card, bank account, photo, ఈ ఫామ్ ఫిలప్ చేసి ఈ ఫామ్ని మీసేవ వారికి ఇవ్వాలండి. అందుకోసం అనేసి క్యాండిడేట్ తంబడుగుతుంది, అందుకోసం అనేసి క్యాండిడేట్ కంపల్సరీ ఉండాలండి. మీరు మీసేవ వెళ్తారు కదా, వెళ్ళినాక ఇవి ఇస్తారు కదా, ఇవ్వగానే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారండి మీకు, లేబర్ కార్డు ఫామ్. ఈ ఫామ్ ఇస్తారు. ఈ ఫామ్ ఇస్తే ఈ ఫామ్ ఏంటి రింపాలి. రింపే ముందు మనం ఒకసారి ఈ ఫామ్ కూడా ఎలా రింపాలో నేను చెప్తానండి, ఒక్క నిమిషము. పైన రేషన్ కార్డు నెంబర్ రాయాలి, కిందికి వచ్చినాక ఇక్కడ అనుష ఈ నేమ్ రాయాలి, నా భర్త పేరు రాయాలి, నా క్యాస్ట్ రాయాలి, నా సెల్ నెంబర్ రాయాలి, నా ఏజ్ రాయాలి. రాసినాక ఈ కిందికి వచ్చినాక బాక్సులు ఉన్నాయి కదా, ఈ బాక్సులలో భర్త పేరు రాయాలి, పిల్లల పేర్లు రాయాలి, వాళ్ళ ఏజీ రాయాలి ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు. ఇంకా కిందికి వచ్చాక ఇక్కడ నామినీ డీటెయిల్స్ అడుగుతుంది. నామినీ అన్నప్పుడు నా భర్త పేరు పెట్టుకోవచ్చు, నా కొడుకు పేరు పెట్టుకోవచ్చు, ఎవరిదైనా అక్కడ బిడ్డ పేరు పెట్టుకోవచ్చు. నామినీ అంటే రేపు నాకు ఏమన్నా అయినప్పుడు మనకు కొన్ని డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఎవరు తీసుకోవాలి అనే దాని గురించి అన్నట్టండి ఇక్కడ నామినీ నేము. ఆ నామినీ నేము రాయండి కంపల్సరీ. నామినీ నేమ్ రాసినాక కిందికి వచ్చినాక అడ్రస్ రాయాలి, మనది ఏ ఊరు ఎక్కడ అనేది, మండలం ఏంటి, డిస్టిక్ ఏంటి. మళ్ళీ ఫామ్ తిప్పితే ఇక్కడ మనము ఎక్కడ వర్క్ ఏం వర్క్ చేస్తున్నాము, తట్టం వస్తున్నామా, లేకుంటే మేస్త్రి పని చేస్తున్నారా, రోజువారీ కూలికి వెళ్తున్నారా, మీరు ఈ చిన్న చిన్న ఈ వ్యాపారాలు ఏం చేస్తున్నారు అనేది అది అక్కడ క్లుప్తంగా రాయాలండి. రాసిన తర్వాత ఇక్కడ ఇచ్చారు కూడా మనకి ఎలక్ట్రికల్ మిషన్, ప్లంబర్ వర్క్, నిర్మాణం కూలి, వడ్రంగి, తాపీ మేస్త్రి ఇవన్నీ ఇచ్చారండి. ఇవన్నీ చూసుకొని మీరు ఏ వర్క్ చేస్తున్నారో అది రాసేసుకోండి. తర్వాత కిందికి వచ్చాక ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అడుగుతుంది మనల్ని. మన బ్యాంక్ అకౌంట్ ఎక్కడ బ్యాంకు అవన్నీ రాసాక ఇవన్నిటికీ నేను ఒప్పుకుంటున్నాను అనేసి ఇక్కడ మనం సంతకం పెట్టాలండి కింద. ఈ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఈ ఫామ్ను ఫిలప్ చేసి ఇలా పెడతారు. పెట్టినాక దీనికి మీ Aadhaar card, ration card, bank account, photo పెట్టండి. పెట్టాక ఈ సెట్ తయారవుతుంది. సెట్ అయినాక ఈ సెట్ను మీసేవ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీ సెల్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కొట్టి మీ తంబేయమని అడుగుతారు. మీరు తంబేస్తారు. తంబేసినాక మీకు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేసిన తర్వాత మీకు ఒక స్లిప్ ఇస్తారండి వాళ్ళు. ఎవరు? మీసేవ వాళ్ళు. ఆన్లైన్ చేసిన స్లిప్. ఈ స్లిప్ అండి, కంపల్సరీ ఈ స్లిప్ను తీసుకోండి ఖచ్చితంగా. ఏ మీసేవలో ఆన్లైన్ చేసినా కూడా ఈ స్లిప్ అడిగి తీసుకోండి. ఎందుకు అని అంటే మనం ఏ క్లెయిమ్ చేసినా కూడా ఈ స్లిప్ మనకు కంపల్సరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ స్లిప్ లేనిది ఇప్పుడు ఆన్లైన్ చేయడానికి మళ్ళీ ఏ క్లెయిమ్ అయినా ఆన్లైన్ చేయడానికి లేదు. మనం ఆన్లైన్ చేసినాక 10 రోజులకా నెల రోజులకా లేబర్ కార్డు ఎప్పటి వరకు ఇస్తారు మీరు అనేసి ఆ మీసేవ వాళ్ళని అడగండి. అడిగితే వాళ్ళకి ఈ రోజు వరకు లేబర్ కార్డు ఇస్తామని చెప్తారు. అప్పుడు మనకు లేబర్ కార్డు ఇలా వస్తుందండి. ఒకవేళ లేదు వాళ్ళు మేము ఇవ్వము అనుకుంటే ఈ సెట్ను మీకు ఇవ్వమనండి. ఇవ్వమని చెప్తే ఇది మీ జిల్లాలో ఆ లేబర్ డిపార్ట్మెంట్ ఎక్కడుందో కనుక్కొని ఈ సెట్ కొంటపోయి లేబర్ డిపార్ట్మెంట్లో ఇవ్వాలండి. మీరు ఇస్తే ఈ లేబర్ డిపార్ట్మెంట్లో ఇవ్వగానే మనకు లేబర్ కార్డును వెంటనే చేయరండి. ఎందుకు అంటే మన మీద ఎంక్వైరీ ఉంటుంది. వీళ్ళు రియల్గానే అక్కడనే ఉంటున్నారా, వీళ్ళు పేదవారైనా, వీళ్ళు ఆ మేస్త్రి ఏదో ఒక పని రాసాం కదా ఆ వర్క్ చేసుకొని బతుకుతున్నారా లేదా అనేసి మన మీద ఎంక్వైరీ ఉంటుంది. ఎంక్వైరీ చేసిన తర్వాత మనకు కార్డు ఓకే చేస్తారు. కార్డు ఓకే చేసిన తర్వాత మనం ఏ మీ సేవలు అయితే అప్లై చేసినామో ఆ మీసేవ వారు మాత్రమే లేబర్ కార్డు ఇస్తారు, వేరే ఎవరు మాత్రం ఇవ్వరు. కాబట్టి బయట తీసుకోవడానికి కూడా లేదండి ఇది. ఇగో ఈ లేబర్ కార్డు వస్తుంది ఇలా. ఈ లేబర్ కార్డు, ఈ స్లిప్పు మనం ఏ క్లెయిమ్ అప్లై చేయాలన్నా ఈ రెండు కంపల్సరీ ఉండాలి. మీరు ఈ లేబర్ కార్డుతో సహా ఈ స్లిప్ను కంపల్సరీ అడిగి తీసుకోండి. ఎందుకు అనంటే ఇప్పుడు ఈ మధ్య చాలా మంది దగ్గర ఈ లేబర్ కార్డులు ఉన్నాయి కానీ స్లిప్స్ లేవండి. అందుకోసం అనేసి నేను కొంచెం మీరు ఎక్కడ అప్లై చేశారో అక్కడ స్లిప్స్ అడుక్కొని పెట్టుకోండి. ఈ కాడ నుంచి అయినా తీసుకొని పెట్టుకోండి దగ్గర కంపల్సరీ. అయితే మనం ఇది ఆన్లైన్ చేసాము. ఆన్లైన్ చేసినాక ఈ లేబర్ కార్డు, ఈ స్లిప్ వచ్చిందండి, మీ దగ్గర పెట్టేసుకున్నారు. దీన్ని కంపల్సరీ ఇంకొకటి ఇక్కడ ఏం గమనించాలంటే మనం ఇవాళ అప్లై చేస్తే ఈ రోజు నుంచెల్లే మన లేబర్ కార్డు వర్కింగ్ అన్నట్టు, తంబేసిన రోజు నుంచెల్లే మనది వర్కింగ్ అన్నట్టు లేబర్ కార్డు. ఈ లేబర్ కార్డు అప్లై చేసిన తర్వాత సంవత్సరం తర్వాత నుంచెల్లే మనకు కొన్ని వర్తిస్తాయి. కాబట్టి అవి ఇది వర్క్ అలా వర్క్ చేస్తుందండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది 5 సంవత్సరాల తర్వాత మనం రెన్యువల్ చేసుకోవాలి. ఎవరైనా లేబర్ కార్డు అప్లై చేసిన వాళ్ళు కంపల్సరీ 5 సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. అది కూడా కొంచెం జాగ్రత్తగా గుర్తుంచుకొని రెన్యువల్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ పిల్లలకైనా యూజ్ అవుతుంది. ఇంకోటి అండి, ఇంకొక విషయం చెప్తాను. అసలు లేబర్ కార్డు దేనికి యూజ్ అవుతుంది, ఏంటిది రా అని అడిగారు చాలామంది. ఈ లేబర్ కార్డు ఉన్నవారు కొన్ని ఒక 5 రోజులు అసలు హాస్పిటల్లో అంటే ఏదైనా హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిండు 5 రోజులు, ఇంటికి వచ్చారనుకోండి, వచ్చిన తర్వాత మీరు క్లెయిమ్కి అప్లై చేసుకోవచ్చు, కొన్ని డబ్బులు వస్తాయి. ప్లస్ మీ 1 ఇయర్ తర్వాత ఈ కార్డు వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత మీరు ఆడపిల్ల పెళ్లి చేస్తే ఈ కార్డున్న తల్లి తండ్రి ఇద్దరు ఎవరికున్నా కూడా పాప పెళ్లి చేస్తే 30,000 వస్తాయండి.
ఈ పాప వాళ్ళ పాప డెలివరీ చేస్తే కొన్ని పైసలు వస్తాయండి. ప్లస్ ఈ కార్డు ఉన్న వ్యక్తి డెత్ అయితే కొన్ని పైసలు వస్తాయి. ప్లస్ యాక్సిడెంట్ డెత్ అయితే ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి. ప్లస్ ఈ కార్డు ఉన్న వ్యక్తికి ఒక కాలో చేయో ఇరిగింది, వికలాంగుల సర్టిఫికేట్ వచ్చింది అనుకోండి, తనకి కొన్ని డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ కార్డు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారు కదా, చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ కార్డు అప్లై చేస్తే మనకు పోయేది కొంత కావచ్చు, కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ కార్డును అప్లై చేసి మీ దగ్గరలో ఉంచుకోండి. ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదండి. కంపల్సరీ ఇది ఒక ఇన్సూరెన్స్ లెక్కనే కదా. కాబట్టి కంపల్సరీ ఆన్లైన్ చేసి దగ్గరలో పెట్టుకోండి. ఇది ఆన్లైన్ చేస్తారు కదా, చేసినాక రెన్యువల్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా 5 సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. ఇది
మీకు ఇప్పుడు రెన్యువల్ 5 సంవత్సరాలకి కంపల్సరీ నేను రెన్యువల్ చేసుకోవాలని చెప్పాను కదా. రెన్యువల్ చేసుకోవాలంటే అసలు మాకు రెన్యువల్ చేసుకోవాలంటున్నారు కదా, మరి డేట్లు ఎట్లా గుర్తుంటాయి, చాలా రోజుల కిందట చేసినాం కదా అనేది చాలా మందికి డౌట్ వస్తుంది కదండి. ఆ డౌట్ కూడా నేను క్లారిఫై చేస్తాను. ఏంటి అంటే మీ దగ్గర కంపల్సరీ లేబర్ కార్డు ఉంది కదా, ఖచ్చితంగా అందరి దగ్గర. ఈ లేబర్ కార్డును వెనక సైడ్ తిప్పితే ఇక్కడ డేట్ ఉంటుందండి. మనం ఎప్పుడు ఆన్లైన్ చేసాము ప్లస్ లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది, ఈ దీనికి వెనకాల లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందో చూసుకుంటే దీనికి కంపల్సరీ నెల 10 రోజులు 20 రోజులు ముంగట్నే మీరు దీన్ని రెన్యువల్ చేసుకోండి. ఎందుకు అని అంటే ఇది ఈ డేట్ అయిపోయినాక సపోజ్ నిన్న 14వ తారీఖు 4వ నెల 2025 డేట్ అండి. ఈ డేట్ వరకే మీది రెన్యువల్ ఉంది. ఈ డేట్కు 10 రోజుల ముంగట నెల ముంగట కూడా రెన్యువల్ తీసుకుంటుంది. కాకపోతే ఈ డేట్ అయిపోయినాక కొంతమంది తీసుకుంటుంది, కొంతమందిది మాత్రం తీసుకోవట్లేదండి, డిలేట్ అయిందని చెప్తుంది. కాబట్టి మళ్ళీ డిలేట్ అయింది అనుకోండి, మనం కొత్తగా ఆన్లైన్ చేసుకుంటే అది కొత్త కార్డు కిందికి వస్తుంది. మనకి 1 ఇయర్ దాకా మళ్ళీ డెలివరీ క్లెయిమ్ మ్యారేజ్ క్లెయిమ్ ఉంటే అవి వర్తించేయండి, 1 ఇయర్ తర్వాతనే వర్తిస్తాయి ఈ లేబర్ కార్డుకి. కాబట్టి ఖచ్చితంగా ముందే కొంచెం చూసుకొని రెన్యువల్ చేసుకొని దగ్గర పెట్టుకోండి. ఇది రెన్యువల్ చేయాలి అని అంటే ఏమేం కావాలి అనేది చెప్పలేదు కదా. ఈ Aadhaar card, bank account plus labour card plus candidate. Aadhaar card, labour card, bank account, candidate. MeeSeva పోతే ఏ ఫామ్ రింపనవసరం లేదండి. ఇవి వాళ్ళకి ఇస్తే మీకు ఆన్లైన్ చేస్తారు. చేసినాక మీకు ఒక స్లిప్ ఇస్తారు కంపల్సరీ మీసేవ వారు. వాళ్ళు ఆన్లైన్ ఏ ఫామ్ రింపలేదు అవసరం లేదన్నాను కదా, ఇవన్నీ ఇవ్వగానే వాళ్ళు ఆన్లైన్ చేసి మీకు ఒక స్లిప్ ఇస్తారు. అడిగి తీసుకోండి కంపల్సరీ ఆ స్లిప్ కూడా. ఈ లేబర్ కార్డు తోటి చేసినప్పుడు the online slip మరీ మరీ చెప్తున్నాను. ప్లస్ ఇప్పుడు మళ్ళీ రెన్యువల్ చేస్తే రెన్యువల్ స్లిప్ తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఖచ్చితంగా మనము డెలివరీ క్లెయిమ్ చేయాలన్నా, మ్యారేజ్ క్లెయిమ్ చేయాలన్నా, డెత్ క్లెయిమ్ చేయాలన్నా ఈ స్లిప్పులు ఆన్లైన్ దానికి పెట్టాలండి ఆ సెట్లకి. కాబట్టి వీటిని క్లుప్తంగా క్లియర్గా స్లిప్పులు తీసుకోండి అని చెప్తున్నాను నేను. తీసుకొని దగ్గర పెట్టుకోండి. ఇదే అండి లేబర్ కార్డు గురించి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఏదున్నా కామెంట్ చేయండి. నేను కంపల్సరీ వీలైనంత వరకు రిప్లై ఇస్తున్నాను. ఓకే అండి, thank you.